హాయ్ అండి, welcome back to my channel Navya collections and vlogs. ఈ రోజైతే ఇంట్లోనే hand క్యాస్టింగ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. అంటే మనం hand క్యాస్టింగ్ అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అట్లా అవుతుంది కదా. మనం అంతంత ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు, తక్కువ బడ్జెట్లో చేయించుకోవాలి అని అది చేయించుకోవాలని ఉన్నా చేసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అట్లాంటి వాళ్ళకి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో అయిపోవాలనుకున్న వాళ్ళు ఇట్లా వైట్ షీట్ అయితే ఒకటి తీసుకునండి. ఇది మనం పెయింటింగ్స్ అవి వేస్తాం కదా, చార్ట్ అంటారు అది. అది తీసుకుని ఇట్లా నేనైతే పసుపు కలిపి వాటర్లో మా బాబుతో అయితే ఇలా ఫుట్ ప్రింట్ అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఫుట్ ప్రింట్ హ్యాండ్ ప్రింట్ రెండూ తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ తీస్తున్నాను. రెండు తీసుకున్న తర్వాత అదిగోండి ఇదిగోండి లెఫ్ట్ హ్యాండ్ అయిపోయింది కదా. ఇప్పుడు లెగ్స్ పెడతాను అనమాట. చూడండి, పైన వేస్తాను ఆ ప్రింట్. వేసిన తర్వాత అది ఏం చేయాలంటే మనం పసుపుతో వేస్తున్నాం కదా, అది పసుపు అనేది అక్కడ వాటర్ లాగా కనిపిస్తుంది కదా, అదంతా కూడా ఉంటే మనకి గ్లూ అనేది దాని మీద అంటదనమాట. అందుకని మనం ఏదన్నా క్లాత్, వేస్ట్ క్లాత్ కానీ లేకపోతే కాటన్ కానీ ఏదన్నా పెట్టి మనం దూదిని కానీ పెట్టి అక్కడ దాని మీద అంటిస్తూ ఉంటే అదంతా రిమూవ్ అయిపోతుందండి. నీట్గా రిమూవ్ చేసేసుకోవాలండి మొత్తం. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇట్లా ప్రింట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి చూడండి, మొత్తం అయిపోయింది. చాలా నీట్గా వచ్చింది. ఇంట్లోనే మనకి ఎంతో ఈజీగా చేసుకునే మెథడ్ అండి ఇదైతే. ఇదిగోండి, ఇట్లా అయిపోయిన తర్వాత ఇదిగోండి నేను కాటన్ తీసుకుంటున్నాను. ఈ కాటన్ది అయితే ఇట్లా ఇట్లా పై పైన చిన్నగా ట్యాప్ చేస్తూ స్లోగా అలా లైట్గా రుద్దాలండి. ఎందుకంటే మనం ప్రెస్ చేసి గట్టిగా ఇలా అన్నామనుకోండి, డిజైన్ అంతా పోతుంది మొత్తం, మనకి ఏది ఉండదు, మార్క్ అనేది మొత్తం పోతుంది అనమాట. అందుకని పై పైన అలా ట్యాప్ చేస్తే చిన్నగా ఆ పసుపు అనేది మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇలా రిమూవ్ చేసుకోండి మొత్తం కూడా. ఇలా మనం ఈజీగా ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేకుండా ఓన్లీ జస్ట్ ట్వంటీ రూపీస్తో అయిపోతుందండి ఇదంటే. చాలా ఈజీగా ట్వంటీ రూపీస్ తోటి అయిపోతుంది. దీనికి యూస్ చేసే మెటీరియల్ కూడా మనకు అన్నీ ఇంట్లో దొరికేవే, ఏది కూడా బయట కొనే ఉండవు. చూడండి, ఇంట్లో పిల్లలతో క్రాఫ్ట్ I చేసుకునే వాళ్ళు, క్రాఫ్ట్ ఐటమ్స్ అన్నీ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఈ మెటీరియల్స్ మొత్తం ఇంట్లో ఉంటూనే ఉంటాయి. సపరేట్గా ఏది కొనాల్సిన పని ఉండదు. లేదు మా దగ్గర క్రాఫ్ట్ ఐటమ్ ఏమీ లేదు, మేము కొనుక్కోవాలి అన్న వాళ్ళకి కూడా ఎంతో ఉండదండి బడ్జెట్. ఈ షీట్ వచ్చి నాకు టెన్ రూపీస్ పడింది, ఈ గ్లూ వచ్చి టెన్ రూపీస్ పడింది అంతే. ఈ చెమ్కీస్ యూస్ చేస్తాను వీటి మీద నేను, అవి ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పడినాయి అంతే అండి, అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఫెవికాల్ తీసుకుని ఇట్లా అవుట్లైన్ అయితే ఇలా గీసుకుని మొత్తం హ్యాండ్స్కి, లెగ్స్కి, ఫుట్ ప్రింట్కి మొత్తం కూడా అవుట్లైన్స్ అయితే గీసేసుకుంటున్నానండి. గీసుకున్న తర్వాత దాన్ని బ్రష్ తీసుకుని బ్రష్తో అయితే అట్లా ఇదిగోండి మొత్తం పైనుంచి కిందకి ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. గ్లూ అనేది మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలి. అట్లా ఆ టూ హ్యాండ్స్కి, టూ లెగ్స్కి రెండిట్లకి మొత్తం ఆ ఫోర్ పార్ట్స్కి కూడా మొత్తం అంతా కూడా గ్లూ అప్లై చేసేసేయాలండి. గ్లూ అప్లై చేసిన తర్వాత మెథడ్ ఏంటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇట్లా మొత్తం స్లోగా ఆ అవుట్లైన్ వెళ్ళకుండా మాత్రం చూసుకోండి. వన్స్ అవుట్లైన్ వెళ్ళింది అంటే దాన్ని మనం ఏమీ చేయలేము, ఇంకా చండాలం అయిపోతుంది మొత్తం, నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు.
ఇదిగోండి ఇట్లా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా చెమ్కీలు అయితే తీసుకుని ప్యాకెట్ ప్యాకెట్లో ఉంటాయండి ఈ చెమ్కీస్ వచ్చి మనకి ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే ప్యాకెట్. ఇవి ఎక్కువ మనం యూస్ చేస్తూనే ఉంటాం ఇంట్లో క్రాఫ్ట్ ఐటమ్స్కి వీటికి. బా పిల్లలకి మనకి స్కూల్లో ఏదన్నా క్రాఫ్ట్ ఐటమ్ చేయమని ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇస్తారు మెటీరియల్తో పాటు. నేనైతే ఫస్ట్ మొత్తం అంతా కూడా చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒకటి చేసి ఒకటి ఆపేలోపు ఇంకోటి డ్రై అయిపోతుంది కదా. అందుకని ఏం చేస్తున్నానంటే ఒకదాని తర్వాత ఒకటి నేను వేస్తున్నాను. తర్వాత మా బాబు కూడా బ్రష్ చేశాడు, అది వీడియో తీయలేదులేండి. ఇట్లా బ్రష్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను సైడ్ అయితే మా బాబు బ పైన నేమ్ అనేది రాస్తాను అనమాట, కార్తిక్ అని. తర్వాత కింద బర్త్ డేట్ అనమాట, ఏ మంత్లో పుట్టాడు, ఏ డేటు, ఏ ఇయర్ అనేది కూడా రాశాను.
ఫ్యాన్ కట్టేయలే చాలు.
రాసిన తర్వాత అప్పుడు అది కనిపించదులేండి, అది నార్మల్గా గ్లూతో రాశాను కదా, అందుకని ఏం కనిపించట్లేదు. ఇప్పుడైతే దాని మీద అయితే వేస్తాను ఈ కలర్స్ అనేవి చూడండి, చెమ్కీస్ అనేవి.
నువ్వులే చేతి.
ఆ చెమ్కీస్ వేసిన తర్వాత మనకి ఎలా ఉందనేది లుక్ కూడా చూడండి. నేను స్టార్ట్ చేస్తాను వేయడం అయితే చూడండి నీట్గా ఇట్లా మనకి చెమ్కీస్ ఇంట్లో ఉన్నవి ఒక ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్ సరిపోద్దండి. నేను ఇది ఆల్రెడీ హాఫ్ ప్యాకెట్ అయితే యూస్ చేశాను అనమాట పిల్లలకి క్రాఫ్ట్ ఐటమ్కి. అందుకని హాఫ్ ప్యాకెట్ మళ్ళీ ఇంకో ప్యాకెట్ నేను కట్ చేసి మళ్ళీ ఇంకోటి కూడా యూస్ చేశాను. అసలు నార్మల్గా అయితే ఒక్క ఫుల్ ప్యాకెట్ సరిపోద్దండి, అసలు మొత్తం కూడా పట్టదు మనకి ఫుల్ ప్యాకెట్. ఇదిగోండి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి కదుపుతూ అటు ఇటు. చూడండి నీట్గా అంటుకుంటుంది మొత్తం ఇట్లా. ఆ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం దులిపామనుకోండి, మొత్తం వేస్ట్ పౌడర్ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా చెంకి కింద రాలిపోద్దండి మనకి. ఎక్స్ట్రా అంటుకున్నది మొత్తం కూడా ఓన్లీ మనకి ఎక్కడైతే గ్లూ అప్లై చేసామో అక్కడ మాత్రమే ఆగుద్ది, స్టిక్ అయిపోద్ది అనమాట చెంకి అనేది. ఇట్లా మొత్తం మీకు ఎక్కడైనా గ్యాప్ అనిపించింది అనుకుంటే ఆ గ్యాప్ ఉన్న ప్రతి చోట ఇట్లయితే అప్లై చేసేసుకోండి, వేసేసుకోండి మొత్తం చెమ్కీలు. వేసుకున్న తర్వాత అటు ఇటు మూవ్ చేశారనుకోండి చాట్ని, ఆ చెమ్కీలు ఎక్కడైతే గ్యాప్ ఉందో గ్లూ ఎక్కడైతే గ్లూ దగ్గరికి వెళ్ళకుండా చెమ్కీలు ఉన్నాయో మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి అనమాట నీట్గా. ఇట్లా గ్యాప్ ఉన్న దగ్గర అంతా నేను ప్యాకెట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇట్లా మొత్తం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి నేనైతే చూపిస్తాను. ఇట్లా చాట్ని అయితే పట్టుకుని ఇదిగోండి ఇట్లా అటు ఇటు మూవ్ చేయండి చాట్ని అయితే. మూవ్ చేసిన తర్వాత ఇలా కింద ఒక చాట్ పెట్టుకుని నేనైతే ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కింద ట్యాప్ చేస్తున్నాను, మొత్తం రాలిపోద్ది అనమాట. ఎక్స్ట్రా మనకి స్టిక్ అయింది కాకుండా మిగతా ఉన్న పౌడర్ అంతా కింద అయితే రాలిపోద్ది. ఇదిగో చూసేసేయండి, అసలు ఎంత ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోవడమే కాకుండా మనకి only just twenty or thirty రూపీస్లో అయిపోద్దండి. ట్వంటీ రూపీసే, థర్టీ కూడా కాదండి, ట్వంటీ రూపీసే. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, ఎంత బాగుందో. మనం ఇదే క్రాఫ్ట్ని మనం చేయించుకోవాలంటే మనకి ఆ మోల్డ్ అయ్యి చాలా ప్రైజ్ అవుతుందండి. ఇలా మనం ఫుట్ ప్రింట్ మన పిల్లలది గుర్తుగా మనమే చక్కగా ఇంట్లో చేసుకుంటే అంత నీట్గా.
Please subscribe to my channel.